హాయ్ అండి, నమస్తే. Welcome to junnu vlogs. మెంతి కూరతో కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని అందులో తాలింపు గింజలు వేసుకొని, మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. 3 కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. అవి కాస్త గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటున్నా. ఇవి కూడా బాగా మగ్గాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. మూత పెట్టేసి అలా 5 మినిట్స్ వరకు వేగనివ్వాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కాకరకాయల ముక్కలు కూడా వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు వచ్చేసి మా ఇంట్లో నేను పండించుకున్న కాకరకాయలండి. చాలా టేస్ట్ ఉంటుంది కాకరకాయలు అయితే, కంచె కాకరకాయలు ఇవి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేయాలి. మెంతి కూర కూడా ఇంట్లోనే ఉందండి. ఈ మెంతి కూరని కూరలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క కూరలో వేసుకొని వండుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మెంతి కూరని మనం 1కి 4 సార్లు కడగాలి, లేదంటే ఇసుక ఉంది కదా, అది కర్రీలో పోతే కర్రీ తినలేము మనం. ఇలా 1కి 4 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాతనే ఇలా మనం కూరలో వేసుకొని వాడుకోవచ్చండి. ప్రతి ఒక్క కూరలో వాడుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇలా నేను 1కి 4 సార్లు కడిగిన తర్వాత ఈ మెంతి కూరనైతే కాకరకాయ కర్రీలో వేసుకుంటున్నా. ఒకసారి కలుపుకొని ఆ మెంతి కూరను వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకొని ఇంకా మగ్గనివ్వాలి. అయితే ఎటువంటి బాధ లేదండి. ప్రతి ఒక్క కూరగాయలు ఇంట్లోనే ఉంది. మెంతి కూర అయితే పాలకూర, తోటకూర, బీరకాయ, సొరకాయ, గోంగూర, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి వేసిన కూరగాయలు. అర స్పూన్ పసుపు, 2 స్పూన్ కారం వేసిన తర్వాత అంతా కూడా చక్కగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. కర్రీలోకి ఒక 3 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసిన 3 టమాటాలు వేసుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. అందులో సాల్ట్ వేయలేదు కదా, తగినంత సాల్ట్ వేసుకొని అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మెంతి కూర వేసి కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతేనండి కాకరకాయ కూర. ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు ఇదే విధంగా, కాకపోతే టమాటాలు వేయకూడదు. ఇక్కడ నేను టమాటాలు వేసుకుంటున్నా కర్రీ కాబట్టి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా?